ఇండియాతో తొలి టీ ట్వంటీ మ్యాచ్కు ముందు సౌత్ ఆఫ్రికా కెప్టెన్ ఐడెన్ మార్కరమ్ తన మాజీ టీమ్మేట్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే తమ టీంకి అంత మేలు జరుగుతుందని చెప్పాడు. మరి తన మాజీ టీమ్మేట్ ఎవరో తెలుసు కదా, అభిషేక్ శర్మ. సన్ రైజర్స్ హైదరాబాద్కి ఐడెన్ మార్కరమ్ కెప్టెన్గా చేశాడు. ఆ టైం నుంచే అభిషేక్ శర్మ చాలా చాలా దూకుడుగా ఆడుతున్నాడు. ఈ విషయం దగ్గర నుంచి గమనించాడు కాబట్టే ఐడెన్ మార్కరమ్ మ్యాచ్కు ముందు రోజు జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడు, మాకు అభిషేక్ శర్మ వికెట్ చాలా కీలకము, ఆరంభ ఓవర్లలోనే అతడి వికెట్ తీస్తేనే మాకు కలిసి వస్తుంది, లేదంటే చాలా ఇబ్బందులు తప్పవు. అతను మ్యాచ్ విన్నర్, ఒంటి చేత్తో మ్యాచ్ని గెలిపించగలడు, చాలా డేరింగ్ బ్యాటర్, తను చాలా చాలా నిర్భయంగా ఆడతాడు, స్వేచ్ఛగా షాట్లు కొడుతూ ఉంటాడు. తను బహుశా తనకి ముందు నుంచి ఇచ్చిన ఫ్రీడమ్ వల్లే అలా ఆడుతున్నాడు కావచ్చు. సో తన దూకుడికి ఎట్లా అడ్డుకట్ట వేయాలన్నదే ప్లాన్ చేస్తామనేది చెప్పాడు. మరి మార్క్రమ్ అన్నట్టుగానే అభిషేక్ శర్మని వాళ్ళు త్వరగానే అవుట్ చేస్తారా లేదా అభిషేక్ మరోసారి షేక్ ఆడిస్తాడా?